వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది టూ ట్వంటీ స్క్వేర్ యాడ్స్ రెండు వందల రెండు వందల ఇరవై గజాలు మంచి మంచి ఏరియాలో ఉన్న ఇల్లు మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు రెండు వందల ఇరవై గజాలు వెస్ట్ ఫేస్ టూ ట్వంటీ స్క్వేర్ యాడ్స్ త్రీ బెడ్రూమ్ హౌస్ అండి ఇది పర్టికులర్గా చెప్పాలి ఇది నాగార మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు దీంతో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ గ్రౌండ్ డ్రైనేజ్ త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఇల్లు టూ ట్వంటీ స్క్వేర్ యాడ్స్ నేను పూర్తి వీడియో చూపిస్తానండి ముందు చిన్న రిక్వెస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి ఇది మొత్తం ఫినిష్ అయిపోయింది కంప్లీట్గా ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్స్ ఇంకా డబల్ కోటింగ్ పెయింట్ మాత్రమే ఉంది దీంట్లో చూడండి ఈ డివైస్ తోటి పూర్తిగా మీకు నేను డైమెన్షన్స్ చూపిస్తాను ఇది ఇది రోడ్ అండి రోడ్ నుంచి సింపుల్గా కార్ పార్కింగ్ పైకి వచ్చేస్తుంది పెద్ద కార్ పెట్టుకున్నంత మొత్తం గ్రనేట్ ఇచ్చారండి చాలా గ్రనైట్ వచ్చింది కంప్లీట్గా చాలా పెద్ద కార్ పార్కింగ్ పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి విత్ ఫాల్ సీలింగ్ లైట్స్ పెట్టేశారు యూపీవీసీ షీట్స్ తోటి వచ్చింది సో పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు రిఫైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చాను కదా నైన్టీన్ పాయింట్ ఫోర్ డబల్ జీరో సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ డబల్ ఫైవ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్కి స్టీల్ రైలింగ్ వచ్చింది ఇది గ్రానైట్ వేసారు స్టెప్స్కి కూడా వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది టూ ఏరియాస్లో వాష్ ఏరియా వస్తుంది టైల్స్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ కూడా ఇచ్చారు ఇక్కడ స్విచ్ పాయింట్స్ సో ఇక్కడ చూడండి మీకు పిల్లర్ గేట్ పిల్లర్ కూడా టైల్సే వచ్చేసాయి గేట్స్ చాలా బాగున్నాయి లుకింగ్ వైజ్ గేట్ పిల్లర్ కూడా టైల్స్ ఏ వచ్చేసాయి సో జనరల్ పిల్లర్కి కూడా టైల్స్ ఇచ్చారు యూపీవీసీ షీట్స్ ఈపీవీసీ షీట్స్ పాలసీనింగ్ జరిగిందని చెప్పాను కదా సో చూడండి ఇక్కడ ఈ ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ వచ్చినప్పటికి లోపల టైల్స్ ఇక్కడ గోల్డెన్ గోల్డెన్ కలర్ స్ట్రిప్ లాంటివి ఇచ్చారు ఇక్కడ సో లుకింగ్ టైల్ కూడా చాలా పెద్ద టైలు ఇది లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది ఈ మధ్య కాలంలో బిల్డర్స్ వేస్తున్నారు సో ఇది మెయిన్ డోర్ వచ్చినప్పటికి హండ్రెడ్ పర్సెంట్ అవుట్ ఒరిజినల్ టేకౌట్ డోర్ అండి ఇది మెయిన్ డోర్ సో మెయిన్ డోర్లో ఈ గ్లాసెస్ కూడా ఈ ఫినిషింగ్స్ చూడండి ఈ లుకింగ్ వైజ్ ఈ గ్లాసెస్కి వినాయకుడు లక్ష్మీదేవి పక్కన ఏనుగులు ఫ్లవర్స్ డిజైన్స్ ఈ డిజైన్స్ కొత్తగా వేస్తుంది డబల్ డోరు విత్ కార్వింగ్ అండి మెయిన్ డోర్ వచ్చేటప్పటికి డబల్ డోర్ విత్ కార్వింగ్ మెయిన్ హాల్ వచ్చేటప్పటికి మీకు మార్పులు ఇచ్చారు వండర్ఫుల్ అండి సూపర్గా వచ్చింది చూడండి విత్ ఫాల్ సీలింగ్ ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా మెయిన్ మెయిన్ హాల్ వచ్చింది మెయిన్ హాల్ చాలా పెద్దదైన మెయిన్ హాల్ పార్కింగ్ చాలా పెద్దదైన పార్కింగ్ వచ్చింది ఇప్పుడు మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు లోపలికి తీసుకెళ్తాను ట్వంటీ సిక్స్ పాయింట్ త్రీ సెవెన్ జీరో నేను చెప్పాను కదండి చాలా పెద్దదిగా వస్తుంది వీళ్ళు త్రీ బెడ్రూమ్ హౌస్ వండర్ఫుల్ హౌస్ అండి ఇది లెవెన్ పాయింట్ ఎయిట్ త్రీ జీరో సో ఇది వచ్చినప్పటికీ ఇది మొత్తం పెయింటింగ్ ఏనండి స్టిక్కర్ కాదు హాల్ లోపల ఏషియన్ పెయింట్స్ తోటి పెయింటింగ్ ఫ్లవర్ ఫ్లవర్ రిలేటెడ్ పెయింటింగ్స్ యూపీవీసీ విండో స్లైడింగ్ విండో యూపీవీసీ విండోకి చుట్టూత గ్రానైట్ గ్రనైట్ బార్డర్ ఇచ్చారు దీనికి ఒక మస్కిటో విండో కూడా వస్తుంది ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి అండ్ దిస్ ఈస్ టీవీ ఏరియా టీవీ ఏరియా మంచి ఫిఫ్టీన్ ఇంచెస్ టీవీ పెట్టుకోవచ్చు మంచి టీవీ ఏరియా ఇక్కడ నార్త్ డోర్ కూడా ఇచ్చారు ఇక్కడ నార్త్ డోర్ కూడా వచ్చింది మొత్తం హాల్లో మొత్తం బార్డర్ బార్డర్ లైన్ ఇచ్చారు సో లుకింగ్ వైజ్ వండర్ఫుల్గా వచ్చింది మనకు మళ్ళీ డోర్ ఫ్రంట్ డోర్ దగ్గరికి వచ్చాను ఇక్కడ నుంచి లోపలికి తీసుకెళ్తున్నాను బెడ్రూమ్ ఇటు రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ లెఫ్ట్ సైడ్లో మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది ఇక్కడ వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు ఓకే కామన్ వాష్రూమ్ వాష్రూమ్ మొత్తం త్రీ వాష్రూమ్స్ వస్తాయి కామన్ వాష్రూమ్ ఇది వెస్ట్ వెస్టర్న్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ గీజర్ పాయింట్స్ ఏంటి పైన లో కూడా పైన యూపీవీసీ షీట్స్ తోటి పాలసీలింగ్ చేశారు ఈ యూపీవీసీ షీట్స్ తోటి పాలసీలింగ్ చేయడం వల్ల ఏంటంటే మీరు వాటర్ పట్టా కూడా పాడవదండి జిప్సమ్ బోర్డ్స్ ఏంటంటే పాడవుతాయి సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో రీసెంట్గా చేస్తున్నారు ఈ బిల్డర్ పాలసీలింగ్ డిజైన్స్ ఎక్స్ట్రాడనరీ లుకింగ్ వైజ్ డిజైన్ ఎక్స్ట్రా సిక్స్ బై నైన్ ఆటేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్ రిపీటెడ్ సిక్స్ బై నైన్ థర్టీన్ పాయింట్ ఫోర్ డబల్ జీరో వస్తుంది రాలేదు మీరు చూడండి లెవెన్ పాయింట్ ఫైవ్ సిక్స్ జీరో దీంట్లో సిక్స్ బై నైన్ కాడ్ చాలా కన్వీనియంట్ గా వస్తుంది గుడ్ వర్క్ చేయించుకోవడానికి షల్స్ ఇచ్చేశారు అండ్ ఫాల్ సీలింగ్ ఆల్రెడీ చూపించారు సో మాస్టర్ బెడ్రూమ్ లో మీకు ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి ప్రతి ప్రతి యూపీబీసీ విండోకి చుట్టూ తగ్గ గ్రానైట్ బార్డర్ ఇచ్చారు వెంటిలేషన్ పర్పస్ యూపీబీసీ విండోస్ పెద్దదిగా వచ్చినాయి సో ఇక్కడ వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ యా లో మళ్ళీ నేను మీకు ఫాల్ సీలింగ్ చూపిస్తున్నాను వాష్రూమ్లో టైల్స్ చాలా వండర్ఫుల్గా వచ్చాయండి లుకింగ్ వైజ్ చూడండి టైల్స్ వెస్ట్రన్ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వస్తాయి బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వస్తాయి ఇన్వర్టర్ వైరింగ్ వచ్చేస్తుంది ఇక్కడ నుంచి నేను చూపిస్తుంది ఇప్పుడు మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి ఫాల్ సీలింగ్ తో సహా చూపిస్తున్నాను చిల్డ్రన్స్ బెడ్రూమ్ వండర్ఫుల్ లుకింగ్ ఆఫ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సో లుకింగ్ వైజ్ కాకుండా డైమెన్షన్స్ కూడా ఒకసారి చూపిస్తాను సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వస్తాయి రాదాన్ని చూడండి లెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ జీరో అట్ ద సేమ్ టైం ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ జీరో ఫైవ్ సో టూ టూ అంటే సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా యూపీబీసీ విండో సో పెయింటింగ్స్ కూడా వండర్ఫుల్గా వచ్చేసాయి ఇక్కడ వచ్చినప్పటికి మళ్ళీ గుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ సో ఫాల్సింగ్ మళ్ళీ రిపీట్ చేస్తాను చూడండి ఇది ఫాల్సింగ్ డిజైన్స్ వండర్ఫుల్ ఇచ్చారండి బిల్డర్ చాలా పర్ఫెక్ట్గా కన్స్ట్రక్షన్ ఉంటుంది బిల్డర్ది మోడల్ ఆఫ్ ద కన్స్ట్రక్షన్ డోర్ అటక చూడండి తర్వాత డోర్ ప్యాటర్న్ సేమ్ డోర్ ప్యాటర్న్ ఉంటుందండి అన్ని చోట్ల డోర్ ప్యాటర్న్ ఇలాగే ఇచ్చారు లుకింగ్ వైస్ సేమ్ ప్యాటర్న్ మెయిన్ డోర్ మాత్రం కంప్లీట్ టేపుల్ సో ఇక్కడి నుంచి నేను మిమ్మల్ని గెస్ట్ బెడ్రూమ్లో తీసుకెళ్తున్నాను హాల్లో నుంచి సో గెస్ట్ బెడ్రూమ్ సో మనకి మళ్ళీ లుకింగ్ వైస్ వాల్ సీలింగ్ డిజైన్స్ చూస్తే సూపర్గా వచ్చింది గెస్ట్ బెడ్రూమ్ గెస్ట్ బెడ్రూమ్ సైజెస్ చూపిస్తున్నాను ట్వెల్వ్ పాయింట్ ఎగ్జాక్ట్ ట్వెల్వ్ వచ్చింది అట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ యూపీబీసీ విండో బెడ్రూమ్ లో ప్రతి బెడ్రూమ్స్ లో యూపీబీసీ విండో వచ్చాయండి తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి మీకు వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి సో ఇది మళ్ళీ మీకు ఇక్కడ డోర్ వచ్చింది సో నార్త్ డోర్ ఇది ఇక్కడ నుంచి మీకు నేను డైనింగ్ అండ్ కిచెన్ డైనింగ్ అండ్ కిచెన్ ఏరియాస్ చూపిస్తాను సో హాల్లో నుంచి ఇలా కట్టండి డైనింగ్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది సఫిషియంట్ నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను టూ ట్వంటీ స్క్వేర్ ఇయర్స్ దాట్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ పూజలు చూడడానికి ఎంత పెద్దదిగా వచ్చింది టూ ట్వంటీ స్క్వేర్ ఇయర్స్ ఎక్సలెంట్ సైజ్ ఉంది కాబట్టి సో సైజులో పర్ఫెక్ట్ కట్టింది డైనింగ్ ఏరియా యొక్క నేను కొడగబిడలి చూపిస్తున్నాను ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ పాయింట్ సెవెన్ జీరో ఫైవ్ ఇక్కడ డైనింగ్ లో వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొఫెషన్ ఇచ్చారు వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్ ఇచ్చారు డైనింగ్ ఏరియాలో కూడా మీకు ఫాల్ సీలింగ్ వచ్చిందండి ఎక్స్ట్రాడనరీ ఫాల్ సీలింగ్ సో యూపీబిసి విండో మళ్ళీ సపరేట్ ఇచ్చారు డైనింగ్ ఏరియాలో వెంటిలేషన్ ప్రొఫెస్ సో నెక్స్ట్ వచ్చినప్పటికి కిచెన్ కిచెన్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ చేశారు మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి కింద మొత్తం వచ్చేసాయి నీట్గా సో ఇక్కడ టైల్స్ వండర్ఫుల్ ఫుల్ వచ్చాయి ప్లెక్ పాయింట్స్ రెండు రెండు ట్వెల్ యాప్స్ ప్లెక్ పాయింట్స్ రెండు ఇచ్చారు నాట్ ప్లెగ్ పాయింట్స్ అంటే మన గ్రైండర్స్ లాంటివి పెట్టుకోవడానికి ఫోర్ మార్పు స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్ ఈ ఏరియాలో ఆగ్నేయముల ఎగ్జాక్ట్లీ ద సేమ్ టైం యూపీబీసీ విండో వాటర్ ప్యూరిఫైర్ కి ఎగ్జాస్టర్ పాయింట్ కి టవర్ పాయింట్స్ స్టీల్ వాష్ బేషన్ అండి కిచెన్ లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ కిచెన్ లో చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు కిచెన్ కూడా చాలా విశాల కిచెన్ పక్కనే డైనింగ్ కూడా వచ్చేసింది దాట్ ఈస్ చాలా కన్వీనియంట్గా ఉంటుంది ఆ పాయింట్లో సో ఇక్కడి నుంచి మళ్ళీ మనకి ఈస్ట్ డోర్ వస్తుంది సో బ్యాక్ సైడ్ కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కొన్ని ఇల్లులు ఆల్రెడీ సోల్డ్ అవుట్ మాక్సిమం పీపుల్ ఆర్ లివింగ్ హియర్ అండి చాలామంది ఉంటున్నారు సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకు వాష్ ఏరియా బ్యాక్ సైడ్ కూడా వాష్ ఏరియా చాలా పెద్దదైన వాష్ ఏరియా వచ్చింది సో ఇక్కడ వాటర్ సంపు ఈశాన్యముల వాటర్ సంపు ఫైవ్ థౌసండ్ లీటర్స్ ఆఫ్ ద వాటర్ సంంప్ అండి చాలా పెద్దదైన వాటర్ సంపు సో లాస్ట్ అండ్ ఫైనల్ ఇది వచ్చినప్పుడు బోరు ఇండివిజువల్ బోర్ వస్తుంది నార్త్ ఏరియాలో కూడా ఇంటి చుట్టూతో తిరగడానికి సఫిషియంట్ స్పేస్ ఉంటుందండి ఇంటి చుట్టూతో తిరగచ్చు చక్కగా దీని ప్రైజ్ దీని ప్రైస్ వచ్చేటప్పుడు కోటి పదిహేను అండి అక్కడి నుంచి నెగోషియబుల్ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ నా పేరు అండి పణిశేఖర్ శర్మ మీ దాన్ని కాంటాక్ట్ చేయండి క్లియర్ డీటెయిల్స్ ఇస్తాను ఎక్కడుంది ఏంటనేది తీసుకొచ్చి చూపిస్తాను అక్కడి నుంచి బిల్లర్తో కూర్చొని మీరు మాట్లాడుకోవచ్చు మీ ఇల్లు నుంచి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ జాన్ వీడియో యూస్ట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నుంచి ఎవ్రీ డే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇళ్ళలో వస్తే తగ్గిలు వస్తే మీరు చూపించుకోండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ